ఉట్టి మహోత్సవం ప్రారంభం కాబోతున్నది. కావున ఉట్టి కొట్టేదానికి ఆసక్తి ఉన్నవారు వయసుతో నిమిత్తం లేకుండా కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఈ సంవత్సరం ఉట్టి వీరులకు 10,116 గిఫ్ట్ ఇవ్వబడును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి పై కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి మరి
ఒరే నువ్వురా ఓ నాయనా.
ఎవరైనా సరే ఉట్టి కొట్టవచ్చండి. ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, ఎవరైనా వచ్చి ఉట్టి కొట్టవచ్చు.
గల్లా శ్రీహరి గారి కుమారుడు చిన్నవాడు. అబ్బా, చిన్నవాడని చిచ్చర పిడుగు, చిచ్చర పిడుగు. బాపనపల్లి సింహం. అబ్బా, రత్తయ్య గారి మనవడు, రత్తయ్య గారి మనవడు. అలా చిన్న చెరుకు నుంచి ముట్టి కొట్టిన వీరుడికి 10,116 గిఫ్ట్ ఇవ్వబడును. అబ్బా అబ్బా, అయ్యా ఉట్టి కొట్టలేకపోతే కూతురే. అయ్యా, ఉట్టి ఉట్టి కొడితే కొడుకే, ఉట్టి కొడితే కొడుకే నీకు. మన ఉప్పలపాటి రమేష్ బాబు కొడుకు, మన బుడ్డ అబ్బా, మన దీపు మిడ్ ఎగ్జామ్స్ ఉన్నా చెన్నైలో వదిలిపెట్టి వచ్చేసాడయ్యా ఉట్టి కొట్టడానికి. మిడ్ ఎగ్జామ్స్ ఉన్నా చెన్నైలో వదిలిపెట్టేసి వచ్చేసినాడు మన దీపు. దేవుడి పాట 5,116. చేవూరు సూర్య. మన మునగశెట్టి బాబు గారి కుమారుడు. అబ్బా, వరే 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 అయ్యా, అబ్బా, వీడికి మాట డమ్మం చెప్తే విషయం డమ్మం లేదు వీడికాడ. వంటకెళ్తకాడ నిలబడిపోవడం. హలో, మన సునీలు ఉట్టి మహోత్సవం దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. వాడు సూర్య వాడు ముందు ఆ రోజు ఆచారం బాగుంటారు, వాడికి ఎందుకు కిందకు వస్తున్నావు నువ్వు?
వాడు కనిపించదు బావా.
వంశీ కింద కొంచెం
అది తప్పురా, అదే అది తప్పురా, అది తప్పురా.
మేము చెవి కూడా మాకు టీవీ లేవయా?
అట్టే ఉంది మాకు కూడా అంద కాడ.
ఏంది అడిగి మరీ దించుకొని కొట్టిస్తున్నావా? పొరుగు బాధ్యత పోను మనక. హలో మనోజ్, ఆ రోజుల్లో ఎప్పుడో కోటమామ చూసాను ఈ విధంగా. కోటమామ, మునశెట్టి కోటమామ కొట్టి 8,000 రూపాయలకి లడ్డు పాడుతూ ఉన్నారు. ఇక ఎవరైనా ఒకరు ఉత్సాహంగా ఉన్నారు శ్యామ్ గారు. హలో బా గూడూరు వారి వంశంలో ఉట్టి కొట్టేవాడు ఎవరంటే గుణ, అంతే. ఇంకెవరు లేరే వాళ్ళలోనా? ఇంకెవరు లేరు. మా శివన్న లేడు, సురేష్ లేడు, అంతే గుణనే. వాడికి నిన్న మొన్న కొద్దిగా దమ్ బిర్యానీ పెట్టి కొట్టేసినాడు వెనక. వాడికి 4 రోజులు దమ్ బిర్యానీ కట్ చేసేస్తారు చూడు. అబ్బా! అబ్బా!